మీనా చైన్ దొంగతనం చేసిందని గొడవ చేసిన శోభా సురేంద్ర తన దగ్గరే ఉందని చూపించిన శృతిని మెచ్చుకున్న బాలు, కోపంలో రోహిణి ప్రభావతి. ఇంతకు ఏం జరిగింది? అసలు మీనా చైన్ దొంగతనం చేసిందని సురేంద్ర శోభ గొడవ చేయడమేంటి? మరి శృతి తన దగ్గరే ఉందని చెప్పడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా అందరూ కూడా ఫంక్షన్కి వచ్చేస్తారు. ఫంక్షన్కి వచ్చిన తర్వాత శృతి ఇటు అన్ శృతి ఫంక్షన్ అంతా కూడా జరిగిన తర్వాత శోభ సురేంద్ర టార్గెట్ ఏంటి? శృతిని ఇటు రవిని శాశ్వతంగా వాళ్ళింట్లోనే ఉంచుకోవాలని శోభ సురేంద్ర ప్లాన్ చేస్తారు. ఇటు రోహిణి విద్య ఏం ప్లాన్ చేస్తారంటే, బాలు ఫుల్గా మందు తాగి గొడవ చేస్తే తన తండ్రి రావడం రాక కోసం ఎదురు చూడడం, ఆ ఆలోచన నుంచి ప్రభావతి డైవర్ట్ అవుతుందన్న ఉద్దేశంతో ఇంకా వాళ్ళైతే ఒక మనిషిని పురమాయిస్తారు. ఇటు వీళ్ళు కూడా ఒక మనిషిని ఒక ఇద్దరిని పురమాయించి ఇంకా మొత్తం చెయ్యాలని ప్లాన్ చేస్తారు. ఇంకా అంతా కూడా ఎందుకంటే ఏదో రకంగా బాలునే టార్గెట్, వీళ్ళిద్దరికీ బాలునే టార్గెట్. ఎందుకంటే బాలుకి చాలా ఈజీగా కోపం వచ్చేస్తుంది, గొడవ చేయడానికి సిద్ధంగా ఉంటాడని టార్గెట్ పెట్టుకుంటారు. ఇంకా శోభ పురమాయించిన ఇద్దరు మనుషులు వస్తారు. వచ్చి బాలునైతే బాగా ఇరిటేట్ చేస్తారు. కానీ బాలు ఇటు సత్యం పరువు మీనా పరువు కాపాడాలి, పైగా మన కుటుంబంలోకి సంబంధించింది ఈ ఫంక్షన్ కాబట్టి బాలు గొడవ చేశాడు అనే చెడ్డ పేరు తన తండ్రికి రాకూడదన్న ఉద్దేశంతో బాలు చాలా కంట్రోల్గానే ఉంటాడు. ఎక్కడ కూడా కంట్రోల్ తప్పకుండా ఎంత కోపం వస్తున్నా కానీ తన చెల్లెలి ఫంక్షన్లో ఎలా అయితే శాంతంగా ఉన్నాడో అలాగే ఈ ఫంక్షన్లో కూడా ఉండాలని అనుకుంటాడు. ఒక మనిషి అయితే వచ్చి బాలు కాలు తొక్కేస్తాడు, అయినా ఇరిటేట్ అవడు. ఒకడైతే వచ్చి నెడ్డు మీద కొట్టేస్తాడు, అయినా ఇరిటేట్ అవడు. ఇంకా ఈ టెన్షన్లో ఇలా ఉండగా రోహిణి వాళ్ళు పెట్టిన మనిషి కాస్త వచ్చి కరెక్ట్గా మీనా లేని సమయంలో నాకు డ్రింక్ చేయాలనుంది, కంపెనీ ఇచ్చేవాళ్ళు ఎవరూ లేరు, నువ్వు వస్తావా తమ్ముడు అంటూ పిలుచుకుని వెళ్తాడు. బాలుకి మందు తాగే వాళ్ళు ఎలాగా సింగిల్గా తాగడానికి ఇష్టపడరో బాలుకి బాగా తెలుస్తుంది కదా. సో బాలు ఏం చేస్తాడంటే వస్తాను కానీ నేను తాగను అని చెప్తాడు. సరే రా తమ్ముడు, పక్కన నిలబడు చాలు అని చెప్పి తీసుకువెళ్ళిన తర్వాత ఒక నైంటీయే కదా తాగు, పెద్దగా ఏమీ డిఫరెంట్ ఉండదు అనగానే లేదండి తాగనని మా నాన్నకు మాటిచ్చాను, ఫంక్షన్ పూర్తయ్యే వరకు ముట్టుకోను అని చెప్పి ఎంత బలవంత పెట్టినా బాలు కంట్రోల్గా ఉండడంతో సో ఒక్క చుక్క మందు కూడా ముట్టుకోడు. ఇంకా ఆ వాళ్ళు వేసుకున్న టార్గెట్కి అంచనాకి బాలు చిక్కడు, ఇటు శోభా సురేంద్ర వేసుకున్న ప్లాన్కి చిక్కడు. ఏం చేయాలో అర్థం కాదు. ఎందుకంటే రవిని శృతిని ఇక్కడే ఉంచేసుకోవాలి కదా, ఉంచేసుకోవాలంటే బాలు గొడవ చేసి తీరాల్సిందే. ఏ రకంగా గొడవ చేయాలా అని ఆలోచిస్తున్న వాళ్ళకి ఈలోపు శృతి కాస్త ఫంక్షన్ అంతా హడావిడి అయిపోయేసరికి శృతికి ఎప్పుడూ సింపుల్గా రెడీ అవ్వడం ఇష్టం కదా, కానీ శృతి వాళ్ళమ్మ శోభ బాగా హెవీగా నగలవి పెట్టేయడంతో ఆ నగలన్నీ తీసి అక్కడే పెట్టేస్తుంది. అక్కడే పెట్టేసేసరికి ఇంకా ఈలోపు అందులో ఒక ఇంపార్టెంట్ చైన్ ఒకటి మిస్ అవుతుంది. కరెక్ట్గా శోభ వచ్చి ఆ నగలన్నీ మీనా నగలన్నీ సర్దుతూ ఉండగా శోభ వచ్చి, ఏంటి మీనా ఏం చేస్తున్నావు అనగానే, అది శృతి నగలన్నీ ఇక్కడ పెట్టేసిందండి, వాష్రూమ్కి వెళ్ళింది, తను ఆ నగలన్నీ కూడా తీసి సర్దమంటే సర్దుతున్నాను అని చెప్పాను. కానీ నువ్వేమీ సర్దనవసరం లేదు వెళ్ళు అని చెప్పనేసరికి అక్కడి నుంచి కాస్త మీనా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోవడంతో నగలన్నీ కూడా తీసి సర్ది తన తండ్రి తన కోసం ప్రత్యేకించి చేయించిన ఒక చైన్ అయితే కనిపించట్లేదని, ఏ మీనా ఆగు అని చెప్పి గట్టిగానే పిలుస్తుంది. ఏంటండి అనగానే, ఇక్కడ శృతికి సంబంధించిన చైన్ ఉంటుంది, శృతి మెడలో వేసుకుందా అని చెప్పాను. కానీ లేదండి, శృతి మెడలో ఏమీ లేదు, మీరు వేసిన పుస్తెల తాడు ఏదో చిన్న నెక్లెసు తప్ప మిగిలినవన్నీ తీసేసింది అనగానే, మరి తనకు తన తండ్రి చేయించిన చైన్ ఏది అని చెప్పనేసరికి, నాకేం తెలియదండి, నేనేమీ తీయలేదు అని చెప్పాను. కానీ అబ్బబ్బబ్బబ్బా చాలా బాగా చెప్తున్నావే, తీయలేదు నాకు తెలియదని చెప్పేస్తే నమ్మేస్తాననుకుంటున్నావా? అయినా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? మీలాంటి వాళ్ళు ఇక్కడికి రావాల్సిన అవసరమే లేదు, కానీ మా తలరాత, మా శృతి చేసిన పనికి మీలాంటి అలగా జనాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాల్సి వచ్చింది. ఏ ఏ ఫంక్షన్లు అయితే ఎవరినైతే అవమానించారో ఆ సత్యం కుటుంబం అంటేనే ఇష్టం ఉండదు, ఆ బాలు అంటేనే ఇష్టం ఉండదు, అయినా కానీ మిమ్మల్ని భరించక తప్పడం లేదు మాకు అని చెప్పి మాట్లాడేసరికి, చూడండి మీరు ఏదైనా అనాలనుకుంటే డైరెక్ట్గా తప్పు చేస్తే అనండి, అంతే తప్ప ఇలా మాట్లాడితే నేను అసలు ఊరుకోలేను. అయినా నేను చైను తీయలేదు, బంగారం కోసం ఆశపడే మనిషిని కాదు, బంగారం ఉంటే ఉన్నా లేకపోయినా ఒక రకంగానే ఉంటాను, అయినా నాకు దేని మీద ఆశ లేదు, ఉన్న దాంట్లోనే సంతృప్తిగా బతకడమే మా నాన్న నాకు నేర్పించాడు అని చెప్పి మీనా అనేసరికి పై పైకి ఎన్ని మాటలైనా చెప్తారు, లోపల ఉండే ఈ ఆశలు ఉండవేంటి? ఇందాక శృతి అన్ని నగలు పెట్టుకున్నప్పుడు నువ్వు చూడడం నేను చూశాను, శృతి ఇన్ని నగలు పెట్టుకుంది, ఇందులోకి ఎన్నో కానీ నేను తీసుకోవాలి, శృతిని అడిగి తీసుకోవాలి అని నువ్వు మనసులో అనుకున్నావు కదా అనగానే, నాకు అసలు ఆలోచనే ఉండదు, నగలు వేసుకోవాలని కూడా అనుకోను, మొన్నటి వరకు పసుపు తాడుతోనే తిరిగిన దాన్ని నగలు వేసుకోవాలని నేనెందుకు అనుకుంటాను అంటూ ఇంకా మాట్లాడేసరికి ఇంకా ఆ గొడవ కాస్త ఇంకా ఇంకా పెద్దదయ్యి మొత్తానికైతే మీనాయే దొంగతనం చేసిందని, ఆ చైన్ దొంగతనం చేసింది మీనా అని ఇటు తల్లి తండ్రి అంటే శోభ సురేంద్ర ఇద్దరు కూడా గొడవ గొడవ చేస్తారు. ఏం జరిగింది అని చెప్పాను కానీ చైన్ దొంగతనం చేసిందండి, ఎందుకు తీసుకొస్తారు ఇలాంటి వాళ్ళని, మా పరువు తీయడం కోసమా మీ పరువు తగ్గించుకోవడం కోసమా? అయినా మీనా ఎలాంటిదో మీకు తెలుసు కదా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు, అసలు మీనా చైన్ దొంగతనం చేయవలసిన అవసరం ఏముంది అని చెప్పాను. కానీ మీకు అలాగే అనిపిస్తుంది, పై పైకి అలానే అనిపిస్తారు, లేని వాళ్ళంతా ఇలానే చేస్తారు, మీ కుటుంబం అంతా ఎలాంటిదేనా సత్యం అంటూ మాట్లాడేసరికి బాలు ఇంకా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేసరికి బాలుకి కోపం వస్తూ ఉంటుంది. వస్తూ ఉండేసరికి ఈలోపు రవి శృతి ఎవరో రవి వాళ్ళ ఫ్రెండ్స్ వస్తే శృతిని తీసుకుని ఇంట్రడ్యూస్ చేయడానికి తీసుకుని వెళ్ళి మాట్లాడేసి లోపలికి వచ్చేసరికి ఏం జరిగింది అని చెప్పాను. కానీ రా శృతి, ఇక్కడ ఉండవలసిన చైన్ ఏది, మీనాయే కదా దొంగతనం చేసింది అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావమ్మా, అసలు మీనా గురించి నువ్వు అలా ఎలా మాట్లాడుతున్నావు మమ్మీ, మీనా అలా దొంగతనం ఎందుకు చేస్తుంది, ఆ చైన్ ఎక్కడికే పోలేదు, నా దగ్గరే ఉంది, ఇదిగో చైను అంటూ చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇప్పటి వరకు నోటుకొచ్చినట్టల్లా మాట్లాడారు కదండి, మా మీనా అలాంటిది కాదు అని ఎంత చెప్తున్నా వినిపించుకోకుండా మీ మాట మీదే తప్ప ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించరా? మీనా అలా బంగారం కోసం ఆశపడే మనిషి కాదు, ఎదుటి వాళ్ళ వస్తువులు పరాయి సొమ్ము పాము లాంటిది అని ఆలోచించే రకం. అలాంటి మీనాని ఎంతసేపు ఎంత నిందలు వేసి మాట్లాడారో తెలుసా శృతి అనగానే, అసలు ఎందుకు మమ్మీ అంత కంగారు మీకు, నన్ను ఒక మాట అడగాలి కదా, ఆ చైను నేనే మెళ్ళో ఉండిపోయింది, ఆ విషయం మీనా చూసుకోలేదు, అది నా మెళ్ళో కూడా ఉండిపోలేదు, జడకి చిక్కడిపోయింది, ఇప్పుడే రవి తీసి ఏంటి వేలాడుతుందని చైన్ కాస్త తీసి నా చేతిలో పెట్టాడు. అయ్యో ఈ చైన్ కనిపించట్లేదని అక్కడ మమ్మీ వాళ్ళు కనబడక కంగారు పడతారేమో, ఈ చైన్ నా దగ్గరే ఉంది, మమ్మీ చూసి చూసి మరీ చైన్ వేసింది అని చెప్పి గబగబా వచ్చేసరికి ఈ లోపే మీరు నోరు జారి మీనాని మాటలు అనేస్తున్నారా, ఎదుటి వాళ్ళని ఎంత ఈజీగా ఎలా మన మాటలు అనేస్తావు మమ్మీ అని చెప్పాను. కానీ ఇప్పుడు వరకు మామూలుగా లేదు శృతి, మీ మాంగారిని మీ అత్తగారిని మీనాని నోటుకొచ్చినట్టల్లా మాట్లాడింది మీ మమ్మీ అని చెప్పనేసరికి, మమ్మీ మీనాకు సారీ చెప్పు, అసలు మీనా ఏ తప్పు చేయలేదు, తప్పు చేయలేనప్పుడు మీనా అనవలసిన అవసరం ఏముంది, మీనాకు సారీ చెప్పు మమ్మీ, సారీ మీనా ఏమీ అనుకోకు, మా అమ్మ కొంచెం కంగారు ఎక్కువ అని చెప్పాను. కానీ ఎప్పుడూ పరాయి వాళ్ళ సొమ్ము గురించి నేను ఆలోచించను శృతి, నాకు అవసరం లేదు అని చెప్పి ఇంకా అక్కడి నుంచి కాస్త మీనా బాధపడుతూ కళ్ళంట నీళ్లు పెట్టుకుని వెళ్ళిపోతుంది. ఎందుకు మమ్మీ మీనాని బాధ పెట్టావు, పాపం మీనా ఎంతో మంచిది, నన్ను సొంత చెల్లెల కంటే ఎక్కువగా చూసుకుంటుంది మమ్మీ, ఆ ఇంట్లో నాకు ఏం కావాల్సి వచ్చినా నోరు తెరిచి అడిగితే చాలు, వెంటనే ఎంత ఖాళీ లేకపోయినా నాకు చేసి పెడుతుంది, అలాంటి మీనా నా బాధ పెట్టావు, పో మమ్మీ, ఎప్పుడూ నువ్వింతే, తొందరపాటు నిర్ణయంతో ఎదుటి వాళ్ళని బాధ పెడుతూనే ఉంటావు. ఏంటి రవి పద ఇంటికి వెళ్ళిపోదామని చెప్పాను. కానీ అది కాదమ్మా శృతి అని చెప్పనేసరికి ఇంకా చాలు మమ్మీ, ఇప్పటి వరకు జరిగిన సన్మానం చాలు, పద వెళ్ళిపోదామని చెప్పి ఇంకా శృతి రవి అందరూ బయలుదేరిపోతారు. ఇంకా వెళ్ళొస్తాం వదిన గారు అని ప్రభావతి కాస్త చెప్పి అక్కడి నుంచి బయలుదేరిపోతుంది. ఏంటి ప్రభా, మీనా గురించి అంతలా మాట్లాడుతుంటే నువ్వు నోరు మెదపవేంటి? మీనా గురించి నీకు తెలీదా? మీనా ఎలాంటిదో నీకు తెలీదా? మరి మీనా నన్ను మాట్లాడుతుంటే ఒక క్షణం నువ్వే దొంగతనం చేసినట్టుగా ఫీల్ అయిపోయావు. నిజంగానే మీనా దొంగతనం చేసే మనిషి అనగానే నేనేం చేశానండి మధ్యలో, అన్నది ఆవిడి పడ్డది ఈవిడ అని చెప్పనేసరికి, నువ్వు అత్తగారివే కదా, నువ్వు మీనాని నోటుకొచ్చినట్టల్లా అంటున్నావు కదా, మరి మీనా కోసం కొంచెం సపోర్ట్ చేయలేవా? ఇంట్లో ఎలాగున్నా సరే బయటకు వచ్చిన తర్వాత కోడల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అత్తగారిగా నీకుంది, నువ్వు చూసుకోవాల్సిందే కదా. నువ్వు చూసుకోవడం మానేసి పైగా మీనా గురించి తప్పుగా మాట్లాడుతుంటే నోరు మూసుకుని ఊరుకుంటావా? నీకంటే శృతి నయ్యం, మీనాని ఎంతలా సపోర్ట్ చేస్తుందో, మీనా మీద ఏక కూడా వాలనివ్వదు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత చాలా thanks శృతి, నా భార్య తరపున మాట్లాడావు అని చెప్పి బాలు కాస్త మే శృ శృతితో మా అడిగేసరికి, అదేంటి బాలు అలా అంటారు, మీనా నాకు అక్క లాంటిది, నా అక్క మీద నింద వేస్తే చూస్తూ ఊరుకుంటానా? మీనా తప్పు చెయ్యదు, ఒకవేళ చైన్ పోయినా కానీ ఎక్కడో పడిపోయి ఉంటుందే తప్ప మీనా దొంగతనం చేయదు. మీనా ఏంటో మీనా మనస్తత్వం ఏంటో నాకు బాగా తెలుసు. తెలిసి తెలిసి మీనా తప్పు చేసిందంటే మాత్రం నేను అస్సలు ఊరుకోను, ఎవరైనా సరే మీనాని ఏదైనా అంటే నేను అస్సలు ఊరుకోను అంటూ శృతి గట్టిగానే సమాధానం చెప్పి ఇంకా సారీ మీనా ఏమనుకోకు అని చెప్పాను కానీ పర్వాలేదు శృతి అని చెప్పి మీనా కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా బాలు కూడా మీనా నీకు చాలా, శృతి నీకు చాలా బాగా సపోర్ట్ చేస్తుంది, ఇంట్లో మా అమ్మ నోరును ముయ్యించాలంటే శృతి మాత్రమే ఉంది, మా నాన్న చెప్పినా నోరు ముయ్యదు కానీ మా అమ్మ శృతి చెప్తే మాత్రం నోరు మూసేస్తుంది, జాగ్రత్తగా ఉండు మీనా అని చెప్పి బాలు కాస్త అనేసరికి ఇంకా అక్కడ వాళ్ళు అన్న మాటలు చాలా బాధ కలిగి ఇక మీనా కళ్ళంట నీళ్లు పెట్టుకుంటుంది. ఈలోపు శృతి కాస్త మీనా ఏం చేస్తుందని చూసేసరికి, ఏంటి మీనా జరిగిన దాని గురించే బాధపడుతున్నావా? సారీ చెప్పాను కదా మీనా, ప్లీజ్ మీనా దాని గురించి ఆలోచించకు అంటూ శృతి కాస్త మీనాకు మరొక్కసారి క్షమాపణ చెప్తుంది. ఇదంతా చూసిన బాలు చాలా సంతోషపడతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.